హాయ్ అండి, ఈరోజు మీషో నుంచి ఒకటి ఆర్డర్ చేశాను. ఏం చేశాను, అసలు ఏంటది అని ఇప్పుడు మీకు చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను చూడండి. మళ్ళీ ఇందులో కూడా ఇంకొక బాక్స్ ఉంది.
స్టార్ మాస్టర్ అన్నట్టు లైట్ మీదనే చుక్కలు, చంద్రుడు ఉంటారు.
పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది చూసారు కదా, లైట్ బండి. రాత్రిపూట చాలా lights వస్తాయి. ఇప్పుడు దీన్ని వేసి చూద్దాం, ఏ విధంగా లైట్లు వస్తాయో మీకు చూపిస్తాను, సరేనా? చూడండి, ఈ విధంగా ఉంది. సెల్స్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ కరెంటు తోటే కాదు, సెల్స్తో కూడా నడుస్తుంది అన్నట్టు. ఇక్కడ సెల్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కవర్ కూడా తీసేద్దాం. సెల్స్ ఇచ్చాడా లేదా చెక్ చేద్దాం.
సెల్స్లు అయితే రాలేదు.
చూడండి, మూడు సెల్స్ల వరకు పెట్ నాలుగు సెల్స్లు వచ్చేలాగా ఇచ్చాడు. ఇప్పుడు కరెంటుతో నడవాలంటే ఇక్కడ ఇప్పుడు ఛార్జింగ్ సెట్ చేశాను. చీకటిగా ఉన్న గదిలో లైట్ వేసి చూద్దాం.
చూడండి, లైట్ మీద నక్షత్రాలు ఇంకా చంద్రుడు కలర్స్ మారుతూ ఏ విధంగా వస్తుందో. ఇది లైట్ మీద మాత్రమే ఇలా వస్తుంది. స్లాబ్ మీద కూడా ఈ లైటింగ్ ఇలా పడుతుంది అని అనుకున్నాను, కానీ పడట్లేదు. నైట్ వేసి కూడా చూశాను, పడట్లేదు. కేవలం లైట్ మీదనే ఉంది. కలర్స్ కూడా మారుతున్నాయి. టూ టూ కలర్స్ కూడా వస్తున్నాయి ఒకేసారి. చూశారు కదా, red and blue, red green, blue green ఇట్లా మారుతూ ఉంది. నార్మల్గా ఈ విధంగా దీపావళి అప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా లైట్లు. వీటిల్లో చిన్నవి వస్తే కూడా చాలా పెట్టుకోవచ్చు. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.